S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
Hey
Time to sleep.
Shyam, please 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 please.
Time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం టూ మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్.
I'm done. ఫైవ్ మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది. నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దాం అనుకుంటున్నా.
ఏ?
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
అమ్మో.
Okay, Goa. Thank you. Three four yo. Hello మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
Hey, sorry sorry sorry, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు?
కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
ఏయ్, ఎక్కడికే?
One minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు.
వహాపే?
हाँ హాజీ.
ఓకే, అచ్చా, thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏ, ఏం అడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
The హెల్, దీనికి జీ బల్బ్ బాగా ఎక్కువైంది.
Excuse me ma'am, you have reservation but the check in time is two P M.
yeah,
Time time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have a reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. రెండు గంటలు ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కుసకుస్తా.
Sir, we can't break the rules ma'am.
ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని.
Sorry for the inconvenience. Try to understand.
Goa కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాసాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
కోమలి కూల్.
సిగ్గులేని సచ్చినోడా, బట్టే కోసి చంపే.
Ma'am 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 please relax relax relax. I'm the manager of this hotel. What happen what happen?
అది
Cool ma'am.
Check in twelve o'clock అంట.
Okay ma'am.
రెండు గంటలు మేము ఎక్కడ దుబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it, please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is two P M.
మళ్ళీ టైం గురించి మాట్లాడుతున్నాడు.
ఏ నువ్వు ఆగవే,
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఇది heroine ఎలా ఉంది.
Sure ma'am, yeah sure ma'am.
ఆగు.
Jack.
Rose.
My dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am two minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు.
Okay thanks.
Jack.
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no.
Sorry for the inconvenience ma'am, please don't mind.
వీడు ఏంటి?
ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్లో డ్రాప్ చేసిరా, చెప్తా నీ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage miss.
Miss.
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh oh God, what the James Cameron of Titanic. Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
Wow, beautiful.
Wow, నా డిజైన్స్.
Rose
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
ఆ నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఒక two three hours relax.
I need bath tub.
అవును.
My bye.
ఏయ్, ఏంటి రిలాక్స్ అయ్యేది? ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి, బయటికి వెళ్ళాలి.
హాయ్
హాయ్.
వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్, నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడో లబ్డేగడు దొరికాడు, పెళ్లి చేసుకుంటోంది.
ఏంటి ఇంత డ్రైగా ఉంది? ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు.
చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అట్లీస్ట్ డీజే అయినా ఉందా?
ఉంది. అదిగో.
అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి?
ఇలా అస్సలు ఉండకూడదు.
అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గాడెవడు?
నేనే మేఘనాకు కాబోయే మామగారిని నేనే. Goa is my home town. అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
ఆ, గోవా కాబట్టే వచ్చాం.
మీరందరినీ కూడా ఇక్కడ చూస్తూ ఉంటుంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
అదే తిరుపతో శ్రీశైలం అనుకో, అటుపక్క చూసేవాళ్ళం కూడా కాదు.
మేఘన అంటే ఎవరనుకుంటున్నారు? మా ఇంటి మహాలక్ష్మి, మా పాలిటి ధనలక్ష్మి, మా వంశానికి వరలక్ష్మి, మా వాడికి భాగ్యలక్ష్మి, మా అందరికీ ధైర్యలక్ష్మి.
ఆ!
ఏ
ఎక్కడికి?
మా ఇంటికి రావటం
వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు. వాడిని చెప్
ఏ
ఏ ఆగవే.
కోమలి,
ఏ ఏంటిది? ఒక మందు లేదు, ముచ్చట లేదు, మ్యూజిక్ లేదు. ఆణ్ణి చూడు, ఇది ఎంటర్టైన్మెంట్ మనకి. వాడేమో
అయ్యో, ష్, నీ దన్నం.
వాయిస్తున్నాడు అంటున్నానే. హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి?
ఒసే, ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది?
ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా?
గోవా అంటే ఏంటి?
డే అయితే బీచ్లో, నైట్ అయితే పబ్.
ఎవడ్రా రే?
రే హౌలే.
నీ అబ్బా.
రే, మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bartender మీద కక్కేశావు. అందుకే గెంటేశాడు.
అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no
ఒక్క నిమిషమే.
ఓ వెళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చెయ్యి.
ఎక్కడికే?
No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే, నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగు తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా.
<laughs> ఏ బటర్ఫ్లైస్.
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu, my profession is pimp.
పింపా?
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఆహా,
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో, షెల్ ఫక్కస్ బ్రో.
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, call me pimp.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళెక్కడా?
Hey baby, what's up? How you doing? Hey bye, ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామ, let's go baby, let's party.
Bye.
We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్
ఏయ్,
మీదప్పుడే అయిపోయిందా?
ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out.
చల్ చల్.
ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here come here, I show you new బొమ్మ. హలో అని బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
నాలుగు పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
టైం టైం టైం, ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీద ఉందే గుంట.
నేను ఫస్ట్ నేను ఫస్ట్ నేను
ఏ వీరు సల్మాన్లా ఉన్నారు. వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God! Shahrukh Khan హ్యాండ్సమ్‌గా ఉన్నాడు.
ఛే
వీడైతే నాకు ఓకే.
ఛీ, I hate him.
Why?
ఏ
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
ఏ వీరు నాకు నచ్చలేదు.
అబ్బా,
ఆహ్! హుహు. మరీ షీమేల్‌లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
ఆ! వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్గా ఉన్నాడు.
వీరా?
అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఆ!
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి వేసేస్తా.
ఏంట్రా వేసేది?
బొమ్మ రోజ్.
దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
చి, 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 చి. ఏయ్, నన్ను వదిలేయ్. నన్ను కొడుతున్నావే.
నేను ఫస్ట్ నేను.
వదిలేయ్, వదిలేయ్. నేను స్ట్రిప్పర్ని కాదే.
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో.
చెప్పా.
ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். ஆ வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకు వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్క, నువ్వు పో బయటికి ఫస్ట్.
ఏ ఏ వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ ఏ నాదవని, ఏ ముందు నాది.
పో బయటికి పో పో, చిచి పో దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు, ఏ
నేను ఫస్ట్, నేను ఫస్ట్.
మీ ఊపుకి నా వెనక పగిలింది.
ఛీ, నువ్వా?
లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Please come, please come, please.
Come in, come in, come in, please come in. నేను first, నేను first, నేను first.
No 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 first నేను వెళ్తాను.
Please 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 please
Please please please please please.
Hey, what happened girls?
Nothing, nothing. మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తాను, చెప్తున్నాను కదా.
No no understand.
Please, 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 please.
Quiet quiet quiet. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. స్టార్ట్.
Oh shit.
Just miss.
Okay okay come on.
Yes yes.
అరే యార్,
ఇష్క్యా ఇష్క్యా ఇష్క్యా.
ఎందుకు ఇలా చేసావు దేవుడా? ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే,
ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. కమాన్ కమాన్.
ఆ, గోలీ మార్ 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 మార్.
దేవుడా, కమ్ లాస్ట్ వన్ కమ్.